Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రయపేట మండలం చినకాన్పల్లి గ్రామంలో శ్రీ మావుళ్ళమ్మ తల్లి మరియు గజస్తంభం ప్రతిష్ట సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. న్యూ కేటగిరీ విభాగం. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. GLR bulls Garikapati Lakshmi Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. భగవత్, కేసర్ అండి. ఈ గిత్త పేరు భగవత్, ఈ గిత్త పేరు కేసర్ అండి. GLR bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. చినకానపల్లె గ్రామానికి న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి ఈ జత. కాంపిటీషన్ జత అండి ఇవి, మంచి కాంపిటీషన్ జత. GLR bulls Garikapati Lakshmi Chowdary గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. భగవత్, కేసరండి గిత్తల పేర్లు.